సో మొత్తం రెడీ అయింది, ఇంటికి వెళ్తున్నా. ఎక్కడికో ట్రిప్ ఏం కాదు, బట్ లగేజ్ అంతా ఉంటుంది కదా. సో సాడల్ బ్యాగ్స్ అండ్ ఈ ఏమంటారు ఈ కొంచెం ఫ్యాను, ఈ గేర్ మొత్తం వేసుకున్నా. ఈరోజు అనుకున్న టైం కన్నా ఒక టూ అవర్స్ లేట్ అయింది, బట్ వెళ్ళిపోవాలి ఆ టైంకి, వెళ్తానన్న నమ్మకం ఉంది. ఈవినింగ్ లోపల వెళ్ళిపోవాలి, I mean four లోపల. సిటీ ట్రాఫిక్ అంతా ఎలా ఉంది చూసుకోవాలి. ఓకే,
సారీ అండి, ఇక్కడ ఇంకా నేను ఆటోమేట్ వాయిస్ ఇస్తాను, ఎందుకంటే ఈ వ్లాగ్ తీసేటప్పుడు నేను మైక్ సపరేట్గా ఫోన్కి కనెక్ట్ చేసుకున్నా.
యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్కి అలా స్టార్ట్ అవుదామని అనుకున్నా.
మామూలుగా అయితే నా దగ్గర వైర్ ఉండే మైక్ ఉంది, బట్ ఆ రోజు కొత్తది ఒకటి వైర్లెస్ మైక్ డెలివరీ అయ్యేసరికి దాన్ని యూస్ చేశా.
బట్ ఎందుకో సడన్గా ఏమనుకున్నా కొంచెం ఏం చేద్దామో ఇంకా
సో దానివల్ల ఈ వ్లాగ్ మొత్తం వాయిస్ క్వాలిటీ సరిగ్గా లేకుండా అయిపోయింది.
ఇంటికి కదా, ఏం అంత ప్లాన్ అయితే కాదు.
సో నేను వచ్చి ఓకే దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా, I mean నేనైతే ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడాను, ఈ ట్రాఫిక్ గురించి వీటి గురించి మాట్లాడుకుంటూ వెళ్దామని చెప్పి అనుకున్నా.
సో స్టార్ట్ అయిపోయాను. traffic ఎలా ఉందో కొంచెం సిటీ బెంగళూరు అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ బెస్ట్.
ఈ టైంలో ఏదైతే ఈ వ్లాగ్ చేశానో అప్పుడు నాకు సర్జరీ జరిగింది, అంటే మైనర్ సర్జరీ, చిన్నది మౌత్లో టీత్ రిమూవల్ చేస్తున్నా.
సాడల్ బ్యాగ్స్ ఉంటాయి కాబట్టి చాలా
సో ఫుల్ స్వెల్లింగ్ వల్ల మాటలు కూడా సరిగ్గా వచ్చేది కాదు. సో అలాగే ఇంకా రికార్డ్ చేస్తున్నా. అప్పుడు ఒక టైంపాస్ లాగా అలా మాట్లాడుతూ వెళ్ళొచ్చు, కొంచెం నాకు టైంపాస్ అవుతుంది, ప్లస్ ఒక వ్లాగ్ చేసినట్టు అవుతుందని చెప్పి చేశాను.
అయితే సాడల్ బ్యాగ్స్ ఏంటంటే కట్ చేసి కొంచెం
దీని తర్వాత ఒక ఏడు వ్లాగ్స్ చేసుంటా. I mean ఒక సెవెన్ అవర్స్ పైనే ఉండే కంటెంట్ అదంతా మొత్తం అంతా ఒక్కొక్క రీజన్తో ఒక్కొక్కటి పోయింది.
morning వెళ్తాను మార్నింగ్ వెళ్ళాను మార్నింగ్ సేమ్ ఆ ట్రాఫిక్ బట్ సాడల్ బ్యాగ్స్
ఒకటి ఏంటంటే కెమెరా ప్రాబ్లం వల్ల, తర్వాత మైక్ ప్రాబ్లం వల్ల, ఇలాంటి ఇది ఇది ఎలా అయితే పోయిందో అలాంటిది ఇంకొక మైక్ ప్రాబ్లం వల్ల ఇంకా రెండు మూడు వీడియోలు పోయినాయి.
సాడల్ అలా ఫస్ట్ అలవాటు
తర్వాత కెమెరా పనిచేయకుండా అయిపోయింది, ఇంకొక దాంట్లో బండే పనిచేయకుండా అయిపోయింది.
ఇబ్బంది అయింది.
ఇలా ఒక్కదాని తర్వాత ఒక్కదాని తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాను.
ఒకసారి అలవాటు అయిపోతే మనకి అర్థమవుతుంది ఎంత ట్రాఫిక్ ఉంటుంది.
సో అన్నీ క్లియర్ చేసి మళ్ళీ ట్రాక్ లేకొచ్చి ప్లస్ వ్లాగ్స్ చేయాలనేది ఇంపార్టెంట్గా పెట్టుకున్నా.
ఒకసారి అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే ఫస్ట్ ఏంటంటే వచ్చేది అదే సో ఏంటంటే
సో ఇక పైనుంచి కొంచెం సీరియస్గా తీసుకొని, అంటే ఆల్రెడీ సీరియస్గా తీసుకున్నా, బట్ ఈ మధ్యలో గ్యాప్ ఎందుకు వచ్చిందంటే వీడియో మధ్యలో కెమెరా లేకుండా అయిపోయింది.
ఫస్ట్ అంటే ట్రాఫిక్ ఉన్నారు కాబట్టి
కెమెరా లేకపోయేసరికి నాకు ఆ వీడియో తీయడం కానీ ఆ వీడియో ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. కెమెరా వెళ్ళి ఢిల్లీకి మొత్తం అంతా రిపేర్ అయ్యి రిటర్న్ వచ్చింది నాకు. సో దాంతో నేను ఇంకా కెమెరా కనెక్ట్ చేసి నిన్న వచ్చింటే ఈరోజు నేను వీడియో మళ్ళీ దాన్ని డౌన్లోడ్ చేసి నేను ఎడిట్ చేస్తున్నాను. కొంచెం ఎడిటింగ్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది, సిస్టమ్ పనిచేయకపోవడం, ఏదో ఒకటి ఒకటి దాని తర్వాత ఒకటి రావడంతో అసలు అన్నీ డిలే అయిపోయింది. ఇప్పుడు దీని తర్వాత నా దగ్గర ఇంకా ఒక ఫోర్ వీడియోస్ ఉంది. ఆ వీడియోస్లో ఏంటంటే ఒక వీడియోలో నా బైక్ ఎలా ప్రాబ్లం అవుతుంది అది మొత్తం రికార్డెడ్లో ఉంది, ఇంకా వాయిస్ కూడా రికార్డ్ అయింది. ఫన్నీ పార్ట్ ఏంటంటే ఈ వీడియోకి ఆ వీడియోకి టూ వీక్స్ గ్యాప్. టూ వీక్స్లో నేను ఇంకొక సర్జరీ చేసుకున్నా, అప్పటికి ఇంకా సివియర్గా ఉండింది. అప్పుడు ఇంకా నోరు కూడా తెరవలేని పరిస్థితి.
ఈ ఫోన్ ఉంది కదా, బైక్ పోలీసు పోలీసు వస్తారు అక్కడ మామూలుగా
అలాంటప్పుడు అది జరగడంతో అసలు ఇంకా దిక్కు తెలియలేదు ఆ రోజు నాకు.
సో తనే అలో చేస్తారు అక్కడ.
అండ్ ఈ వ్లాగ్లో ఏంటంటే బెంగళూరులో ఇంకా ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిద్దాము.
అక్కడ మొత్తం అతను నాకు అలాగే అనిపించింది. అండ్ వెనకాల వచ్చేప్పుడు పోలీసు ఉన్నాడో ఐడియా ఉంది.
ఒక ఆఫ్టర్నూన్ వీకెండ్ ట్రాఫిక్, వీకెండ్ అంటే మళ్ళీ ఏమంటారు ఏదో ఒక ఫెస్టివల్కో దానికోసం వీకెండ్ కాదు, నార్మల్ వీకెండ్లో.
అది అడిగితే ఇలాగా రైడ్స్ అంటే ఇదే రైడ్ సీజన్ బైక్ అంటే బైక్ ఫైన్ పడుతుంది.
ఇది ఒక చిన్న గల్లీలో మామూలుగా ఈ స్ట్రీట్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
సర్వీస్ తెలుస్తుంది కదా అండ్ సో అండ్ నైట్ అసలు యాక్చువల్గా నేను బండి అయితే
ఇది మారతల్లిలో ఉండే స్ట్రీట్. ఇక్కడ ఇంకా స్ట్రైట్గా అలా వెళ్తే మెయిన్ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మారతల్లి ఫ్లైఓవర్ పైకి వెళ్తుంది, రైట్ సైడ్ వచ్చి వైట్ ఫీల్డ్కి వెళ్తుంది. ఇప్పుడు నేను ఏదైతే రూట్ వెళ్తున్నానో ఆ రూటు వీళ్ళు మార్చి వన్ వేగా కూడా మార్చేశారు మళ్ళీ.
కరెక్ట్గా ఫస్ట్ కొనగానే ఈ బ్యాగ్ వస్తున్నా
అది ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా పెడతారు. ఒకసారి ఇలా లోపలికి వచ్చే వెహికల్స్ మాత్రమే వన్ వే ఉండింది, మళ్ళీ క్లోజ్ చేసి ఇప్పుడు వెళ్ళడం మాత్రం వన్ వే పెట్టారు. సో అందుకని చెప్పి మీకు ఎక్కువ ఇన్కమింగ్ ఉంది కానీ అవుట్ గోయింగ్ తక్కువ ఉంది.
ఎవరు ఉండరు తీసుకోవడానికి.
సో ఈ వన్ వే ఉన్నా కూడా నేను ఎందుకు వచ్చానంటే బైక్స్ అలో చేస్తారు, అక్కడ పోలీస్ అతను ఉంటాడు.
సో ఆ వాటర్ ట్యాంక్ కన్నా దీన్ని తీసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పి వాటర్ తీసుకుంటున్నాను.
అయినా కూడా బైక్ ఏదైనా టూ వీలర్ లాంటిది వచ్చిందంటే వాళ్ళు వదులుతారు. పెద్ద పెద్ద వెహికల్స్, కార్స్, ఆటోస్ ఇలాంటి వాటిని వదలరు.
ఇది చాలా చీప్గా దొరికింది.
కానీ కొంతమంది ఆటో వాళ్ళు కూడా వచ్చేస్తారు.
అరౌండ్ త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ చేంజ్ దొరికింది.
ఇప్పుడు ఏంటంటే అటు సైడ్ నుంచి ఇట్లా ఇప్పుడు One way.
Three hundred
so అప్పుడేమవుతుందంటే సరే ఇలా వెళ్ళడం ఇప్పుడు వే, ఇటు సైడ్ వచ్చేది ఇప్పుడు ఆఫ్ చేస్తారు.
తెలియదు. హోటల్లో లేదని చెక్ చేసిన, దొరికింది.
అంటే ఇప్పుడు ఎదురుగా వచ్చేదంతా రాంగ్ వే అవుతుంది. ఇప్పుడు నేను వెళ్తుంది రాంగ్ వే కాదు, బైక్స్కి మాత్రం అలా ఉంది కాబట్టి.
అలాగే నేను కనెక్ట్ చేసిన ఒకసారి వాయిస్ మీకు రాలేదేమో, ఖచ్చితంగా నేను చేంజ్ చేసి నెక్స్ట్ టైం నుంచి వైర్ని చేసుకోవాలి.
కానీ ఇలా వచ్చేటప్పుడు ఇప్పుడు బైక్స్ కూడా అలో లేదు. బట్ పీపుల్ ఇప్పటికీ దూర దూరం వస్తూ ఉంటారు, వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే
ఇక్కడ చిన్న సిగ్నల్, ఈ సిగ్నల్ నుంచి రైట్కి వెళ్తే ఇంకా వైట్ ఫీల్డ్, వైట్ ఫీల్డ్ నుంచి నేను హొస్కోట్కి వెళ్ళి హొస్కోట్ నుంచి నేను కోలార్, ముల్బాగల్, పలమనేర్, చిత్తూరుకి వెళ్తాను.
బైక్ తెచ్చుకోవాలంటే అడాప్టర్ కొనుక్కోవాలి. అడాప్టర్ ఒక త్రీ హండ్రెడ్ పడుతుంది.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా వస్తూనే ఉంటారు అలా అడ్డం ఉన్నా కూడా. సో ఇక్కడ ఇంకా ఈ రోడ్ తీసుకుంటే ఇక్కడ మళ్ళీ ఇది ఒక కంజెస్టెడ్ పార్ట్, ఇక్కడ కూడా కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. వచ్చేటప్పుడు కూడా అసలు ఈ పర్టికులర్ పాయింట్లోనే ఎక్కువ ఉంటుంది. ఎంత టైం అయినా కూడా ఈ పర్టిక్యులర్ జంక్షన్లో ఏంటంటే ఎక్కువ లోపలికి డైరెక్షన్స్ అంతా ఉన్నాయి కాబట్టి ఎక్కువ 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 వెహికల్స్ వస్తూనే ఉంటాయి ఇటు సైడ్. అండ్ ఈ వ్లాగ్లో నేను మెయిన్గా కొన్ని విషయాల గురించి మాట్లాడాను, అది మొత్తం పోయింది.
ఉంది. ఇంకా మళ్ళీ బైక్ ఉంది, బ్యాగులు మళ్ళీ.
అదేంటంటే ఈ రైడింగ్ గురించి, లాంగ్ రైడ్స్ గురించి, దీని గురించి ఎక్కువ డిస్క్రైబ్ చేస్తూ వెళ్తున్నా. కొంతమంది అయితే అడ్డడ్డంగా కూడా వచ్చారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుతూ వెళ్ళాను. బట్ అది ఏం మాట్లాడాను అని చెప్పి ఆ వాయిస్ ఇప్పుడు చూసేంత ఓపిక లేదు. సో నేను అవన్నీ స్కిప్ చేసి జస్ట్ జనరల్గా ఆ రోజు ఏం టాపిక్ గురించి మాట్లాడానో అది మాట్లాడుతాను. సో మీరు కానీ బెంగళూరు కానీ లేదా వేరే సిటీస్లో ఉన్నట్టయితే మీకు తెలుసు, జనరల్గా ఎప్పుడైనా లాంగ్ ట్రిప్ అని డిసైడ్ చేసుకున్నప్పుడు ట్రాఫిక్ అనేది ఒక మేజర్ ఇష్యూ, సిటీ ట్రాఫిక్. మిగతా ఎక్కడికైనా వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ట్రాఫిక్ ఉంటే పర్లేదు, బట్ స్టార్టింగ్ ప్లేస్లోనే ట్రాఫిక్ ఉంటే మనం స్ట్రెస్ అయిపోతాం. మేజర్లీ ఇలాంటి బెంగళూరు లాంటి సిటీస్ నుంచి బయటికి వెళ్ళాలంటే మనం కానీ సెంటర్ ఆఫ్ the city లేదా ఇంకో కార్నర్ నుంచి ఇంకో కార్నర్ వెళ్ళాలి, క్రాస్ చేయాలనుకుంటే అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. నాకంటే ఇప్పుడు చిత్తూరు రోడ్ కాబట్టి కొంచెం ఈజీగా కనెక్ట్ అవుతుంది, ఇక్కడ ఇంకా పెద్ద విషయం కాదు. అదే ఎగ్జాంపుల్గా ఇప్పుడు నేను మైసూర్ వెళ్ళాలనుకోండి, ఇప్పుడు నేను ఉన్న ప్లేస్ నుంచి ఖచ్చితంగా ఈ టైంలోనే స్టార్ట్ అయితే టూ అవర్స్ నాకు సిటీలోనే అయిపోతుంది. సిటీ అవుట్స్కట్స్ క్రాస్ చేసేవాడికి టూ అండ్ హాఫ్ అవర్ ఈజీగా అయిపోతుంది. మళ్ళీ అక్కడి ఇంకా మైసూర్ టూ అవర్స్ పడుతుంది. సో ఈ ఎక్స్ట్రీమ్ డిఫరెన్స్ వల్ల టైమింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కానీ స్టార్ట్ అవుతూ ఉంటే ఒకసారి మీ సిటీ మీరు ఉండే ప్లేస్ని నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎలాంటి ట్రాఫిక్ ఉందని మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఎర్లీ మార్నింగ్స్ ఇలాంటి వాటి స్టార్ట్ అవ్వండి. మరీ ఎర్లీగా three o'clock two o'clock అలా స్టార్ట్ అవ్వకండి, ఎందుకంటే టూ ఎర్లీస్ట్ ఖచ్చితంగా మీరు ఆ టైంలో స్టార్ట్ అయ్యి ఉంటే స్లీప్ అనేది ఖచ్చితంగా ఉండదు మీకు. ఆ టైర్డ్లెస్గా మీరు బండి డ్రైవ్ చేయడం కన్నా కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం ఎర్లీ మార్నింగ్స్తో కానీ స్టార్ట్ అయ్యారంటే లైటింగ్ వస్తుంది. లైటింగ్ వస్తే మీకు పీస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్స్ పర్లేదు లైట్ లేకపోయినా, మళ్ళీ తర్వాత లైట్ వచ్చి మీరు హ్యాపీగా మీ జర్నీని కంటిన్యూ చేసుకోవచ్చు. మరి అర్ధరాత్రి లేచిపోవడం లేదా నైట్ నైట్ బయలుదేరుతారు కొంతమంది ట్రిప్ అంటే బైక్స్ లాంటివి తీసుకొని మీరు ఇప్పుడు ఒకవేళ టెన్ పిఎం లెవెన్ పిఎం ఇలా టైంలో స్టార్ట్ అయ్యేలా ఉంటే బెటర్ ఒకసారి మీరు వెళ్ళే ప్లేస్ గురించి మీకు తెలుసుకోండి ఫస్ట్. ఒకవేళ కొత్త ప్లేస్ అయితే మీరు ఏదైనా ఫారెస్ట్ లేదా కొన్ని బార్డర్ లాంటి ప్లేసెస్ లైక్ ఫారెస్ట్, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి, కేరళకు వెళ్ళాలన్నా కర్ణాటక నుంచి లేదా కూర్గు వెళ్ళాలన్నా బందీపూర్ ఫారెస్ట్ని క్రాస్ చేసుకుని వెళ్ళాలి. ఆ బందీపూర్ ఫారె ఫారెస్ట్ అనేది ఒక నైట్ వచ్చి ఒక టెన్కి అలా క్లోజ్ చేస్తారు, మళ్ళీ మార్నింగ్ వచ్చి ఓపెన్ చేస్తారు మీకు ఫోర్ థర్టీ ఫైవ్కి అలాగా. ఈ మధ్యలో టైంలో మీరు క్లోజ్ చేస్తుంటారు కాబట్టి మీరు వెళ్ళలేరు. అప్పుడు ఇంకొక ఎక్స్ట్రీమ్ లాంగ్ డిస్టెన్స్ ఒక రూట్ని తీసుకొని వెళ్ళాలి, లేదా మార్నింగ్ వరకు అక్కడ వెయిట్ చేయాలి.
గోవాకు వెళ్ళేటప్పుడు కూడా అలాంటి ఫారెన్స్ ఫారెస్ట్ రేంజెస్ ఉన్నాయి, అక్కడన్నీ ఆపేస్తారు.
బైక్
ఎందుకంటే నైట్ టైమ్స్ కొంచెం అనిమల్ యాక్టివిటీ కూడా ఎక్కువ ఉంటుంది రోడ్స్ పైన. ఆ టైంలో వాటికి ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఆ టైంలో జనాలు వెళ్ళి ఏమైనా జరిగినా లేకపోతే ఒక కౌంటబిలిటీ అనేది ఉండదు.
ఇంకా ఈ రోడ్లో నీట్గా పడుతుంది.
ఒకవేళ నైట్ టైంలో ఏదైనా అక్కడ వెళ్ళిన జనాలు ఎక్కడైనా లోపలికి వెళ్ళిపోయినా అడవిలోకి వెళ్ళిపోయినా తెలీదు కొంచెం. సో దానికోసం అని చెప్పి వీటిని అంతా క్లోజ్ చేసి పెట్టేసుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ జర్నీ ఉంటే ఒకసారి కొంచెం క్లియర్గా తెలుసుకోండి.
ఎక్కడైనా పాస్ కొంచెం
ఒకసారి మీ మ్యాప్లో అరైవల్ టైము, డెస్టినేషన్ టైం ఉంటుంది కదా, మీరు ఎప్పుడైతే డిస్పాచ్ చేయాలనుకుంటారో ఆ టైం సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఉంది.
అలా పెట్టి చూడండి, మీకు రూట్ మారుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. టైమింగ్ చేంజెస్ చూసినప్పుడు డే టైంకి చూడండి, నైట్ టైంకి చూడండి, ఆ బేసెస్ పట్టుకొని మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఓకే ఇలా ఏదో ఒక చెక్ పాయింట్ దగ్గర వెళ్తుంది ఇది, అక్కడ క్లోజ్ చేస్తున్నారు, లేదా ఏదో ట్రాఫిక్ హర్డల్ ఉంటుంది ఆ టైంలో, అందుకే వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా బేస్ చేసుకుని వెళ్ళండి. ఒకవేళ స్టార్ట్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఇబ్బంది పడ్డారంటే చాలా చాలా కష్టం. అండ్ ఈ ఆఫ్టర్నూన్స్ లాంటి టైంలో ఒకవేళ స్టార్ట్ అయితే మీరు ఈవినింగ్ కల్లా రీచ్ అయ్యే డెస్టినేషన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఆప్ట్ చేసుకోండి. అంతేగాని లేదు మిడ్ నైట్ రీచ్ అయ్యేలాగా ఉంటే కొంచెం అవాయిడ్ చేయాలి అలాంటి జర్నీస్. Because ఒకటేంటంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకు అంత క్లియర్గా ఐడియా ఉండదు ఆ ప్లేస్. కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం స్టే బుక్ చేస్తుంటాం, బట్ ఆ స్టే అనేది కొంచెం ఎక్స్ట్రీమ్ ఇన్నర్లో ఉందంటే ఫైండ్ చేయడానికి నైట్ టైము చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి డెస్టినేషన్కి నైట్ రీచ్ కాకుండా మరీ నైట్ బయలుదేరకుండా కొంచెం ప్రాపర్ టైమింగ్తో ప్లాన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మోస్ట్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఉన్నా, సిక్స్ హండ్రెడ్ ఉన్నా మీరు ఎర్లీ మార్నింగ్ ఒక ఫోర్కి ఫైవ్కి బయలుదేరినా కూడా మీరు ఈవినింగ్ అంతా రీచ్ అయిపోవచ్చు. మ్యాక్సిమం ఈవినింగ్ అనుకోండి, ఎంత కొంచెం చిన్నగా వెళ్ళినా, ఎక్కువ బ్రేక్స్ తీసుకొని వెళ్ళినా, ఎక్కువ ఘాట్ సెక్షన్స్ ఉన్నా మీరు ఖచ్చితంగా మీరు రీచ్ అయ్యే టైంకి ఎక్కువ మరీ డార్క్ అయిపోకుండా పోస్ట్ నైన్ కాకుండా ఉండేలాగా చూసుకుంటే మీరు రూరల్ ఏరియాస్కి వెళ్ళినా జనాలు మేల్కొని ఉంటారు, మిమ్మల్ని డైరెక్ట్ చేస్తారు కరెక్ట్ పొజిషన్కి. నేను కొన్ని ఇబ్బందులు పడ్డా ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ వల్ల, దానికనే చెప్తున్నా. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి రిషికేష్ నుంచి నేను గంగోత్రి వెళ్ళిన ట్రిప్లో. సో నేను డెస్టినేషన్ వచ్చి హర్షిల్, అక్కడికి వెళ్ వెళ్ళాల్సింది మేము ఈవినింగ్ వెళ్తాం అనుకున్నాం. బట్ ఒక బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే రోడ్స్ ఎలా ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయకపోవడం. ప్లస్ ఘాట్ రోడ్స్లో మీరు అనుకున్నంత స్పీడ్ పోరు. ఒకవేళ మీకు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఘాట్ రోడ్కి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ మీకు హైవేకి డిఫరెన్స్ చెప్తా చూడండి. హైవేలో ఒకవేళ మీకు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ని కూడా టూ అవర్స్ త్రీ అవర్స్లో కవర్ చేసినా కూడా అదే ఘాట్ సెక్షన్కి వచ్చేసరికి దాన్ని డబుల్ టైం పెట్టుకోండి. ఎప్పుడైనా ఎక్కడ ఏ ట్రిప్కి వెళ్ళినా అక్కడ ఘాట్ సెక్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మీ టైంని ఖచ్చితంగా డబుల్ చేసి మీరు క్యాలిక్యులేట్ చేయండి ఆ పోర్షన్కి మాత్రం అట్లీస్ట్. Because మీరు కానీ అలా ఫోర్ హండ్రెడ్ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది, పక్కనే కదా, ఇప్పుడు నేను బయలుదేరినా మళ్ళీ రీచ్ అయిపోతాను, ఈ టైప్ ఆఫ్ మీరు క్యాలిక్యులేషన్ చేసుకున్నారంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. అప్పుడు ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ చెప్తా చూడండి. ఆ స్టే వచ్చి I mean ఆ ప్లేస్ని డిస్క్రైబ్ చేసిన అర్థమవుతుంది. మొత్తం అంతా మౌంటైన్ రేంజెస్. మీరు చూసినటువంటి మనాలి ఈ టైప్ ఆఫ్ మౌంటైన్ రేంజెస్ కాదు అది. కొంచెం అటు సైడ్ నుంచి అలా వెళ్తే, ఇప్పుడు మీరు అటల్ టన్నెల్ తర్వాత వెళ్తే లదాఖ్ వెళ్ళే దారిలో వెళ్తే మీకు ఎలాంటి మౌంటైన్స్ ఉంటాయో ఆ టైప్ ఆఫ్ మౌంటైన్స్. అండ్ ఇక్కడ రోడ్డు కూడా కింద వ్యాలీలో వెళ్ళదు, పైన వెళ్తుంది. ఎందుకంటే ఆ రోడ్డు మొత్తం ఆ వ్యాలీ పక్కనే నీకు గంగోత్రి నది లేదా బద్రి I mean Bhagirathi నది రెండు ఒకటే. జస్ట్ ఆ సంగమం దగ్గర కలిసిన తర్వాత భగీరథ నది, అక్కడి ఇంకా అది గంగోత్రి అని పిలుస్తారు. అక్కడి ఇంకా అది సారీ గంగా నది అని పిలుస్తారు. అక్కడి ఇంకా దాన్ని గంగా నదిగా ఇంకా ఓషన్లో కలిసే వరకు ఇంకా గంగా నదిగానే పిలుస్తారు. బట్ గంగోత్రిలో మీకుండే నది పేరు వచ్చి భగీరథి నది. అక్కడి ఇంకా హర్షిల్ నుంచి మీకు దాదాపు దేవప్రయాగ వరకు వచ్చేది భగీరథి నది. అక్కడ ఇంకొక నదితో కలిసినప్పుడు మాత్రమే దాన్ని గంగా నదిగా పిలుస్తారు. సో తెలియకుండా అక్కడ వెళ్ళడం, నాతో పాటు మా ఫ్రెండ్ ఉన్నాడు, తను ఇంకొక బైక్లో వచ్చాడు, నేను ఒక బైక్లో వెళ్ళాను. అక్కడికి రీచ్ అయ్యే టైంకి ఒక ఎయిట్ థర్టీ నైన్ అయ్యి ఉంటుంది. మాకు లొకేషన్ సెండ్ చేసిన అతను యాపిల్ మ్యాప్స్ నుంచి సెండ్ చేస్తాడు. సో మాకు అది ఆ పాయింట్ జస్ట్ ఒక్క చిన్న మిస్ అయిందంతే. పైనుంచి కొండపై నుంచి ఇలా కిందికి వస్తుంది వ్యాలీ రోడ్. అది మధ్యలో వ్యాలీ రోడ్లో అడ్డంగా కిందికి చూపిస్తుంది. అసలు డార్క్లో ఏం కనపడలేదు. ఆ చీకటికి అసలు ఇంకా అక్కడ లైట్స్, స్ట్రీట్ లైట్స్ ఇలాంటివి ఏం లేవు. జస్ట్ బేర్ మౌంటైన్స్ అవి మొత్తం. అండ్ ఇది వింటర్లో ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంది. ఫస్ట్ టైం లైఫ్లో స్నోఫాల్ని ఆ మూమెంటే నేను, ఇది జరుగుతున్న మూమెంట్లోనే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. బట్ అది ఎంజాయ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్నా నేను ఎంజాయ్ చేస్తున్నా. మా ఫ్రెండ్కి కొంచెం హెల్త్ ఇష్యూ అయిపోయింది. తను అప్పటికే కొంచెం ఏదో కాన్షియస్ లాస్ అయ్యే టైప్ బిహేవ్ చేశాడు. అది మేబీ ఆల్టిట్యూడ్ వల్ల బిహేవ్ చేసిండొచ్చు. బట్ ఆ సిచ్యువేషన్లో నాకు కొంచెం భయం వేసింది తను ఏమవుతాడని చెప్పి. ఎందుకంటే బైక్ తను తిప్పుతూ ఉంటే బైక్ కంట్రోల్ కాకుండా అలాగే ఎనర్జీ లేకుండా పడిపోతున్నాడు తను. సో ఆ భయంలో నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ ఎవ్వరు లేరు అడగడానికి కూడా. అసలు హోటల్ ఎక్కడుందో అర్థం కాలేదు. ఇంకా అతను మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ అలా కాదు, నువ్వు నాకు లొకేషన్ ఏం పంపించద్దు, నువ్వు పంపించేదంతా తప్పు వస్తుంది నాకు జీపీఎస్లో, ఇక్కడికే చూపిస్తుంది అది, నాకు ఈ నేమ్ చెప్పు, నేను జీపీఎస్లో నేను గూగుల్ మ్యాప్లో నాకు ఈ పర్టిక్యులర్ లొకేషన్ కొడితే నాకు వచ్చేలాగా చెప్పు అని చెప్తే తను చెప్పాడు. దాని తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాను. సో అప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వెళ్ళి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది మళ్ళీ వెళ్ళడానికి. వెళ్ళి ఇంకా చెక్ ఇన్ చేసి తను మా ఫ్రెండ్ ఇంకా పడుకునేస్తాడు. నేను ఇంకొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ కొంచెం స్నోఫాల్ని దాన్ని దీన్ని ఎంజాయ్ చేస్తా అలా కొంచెం స్పెండ్ చేశాను.
ఇంకా ఒక్క ఘట్టమే కాలేదు, అప్పుడే ఎంత ట్రాఫిక్.
ఇంకొకటి ఏంటంటే లక్కీగా ఆ ప్లేస్లో నాకు టవర్ ఉంది.
ఆల్మోస్ట్
అంతకుముందు ఫైవ్ కిలోమీటర్స్ ముందు కూడా నాకు టవర్ లేదు, దాని తర్వాత కూడా నాకు టవర్ ఉండదు.
ఆఫ్టర్ కూడా అయిపోయారు.
జస్ట్ నాకు ఆ పోర్షన్లో నాకు టవర్ ఉంది కాబట్టి లక్కీగా నేను ఆ రోజు వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం, వెళ్ళడం జరిగింది.
హాఫ్ అన్ అవర్ అవుతుందో లేదో తెలియదు. వాడు నాకైతే రీచ్ అయినా
అది ఆఫ్ సీజన్ కాబట్టి వాళ్ళు ఎవరు ఉండరు. అది ఒక ఫ్రెండ్ రెఫరల్తో వెళ్ళా. ఒక్క రూమ్ మాత్రమే మాకే ఓపెన్ చేసి ఇచ్చారు. అండ్ అదే నా లైఫ్లో నేను ఒక చిన్న ప్లేస్కి ఎక్కువ రెంట్ పే చేయడం అంటే, జస్ట్ ఆ రోజు నైట్ మేము అలా వచ్చాము, బ్యాగ్ పెట్టి తిని పడుకున్నా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచేసరికి సెవెన్ థౌసండ్ రూపీస్ పే చేసాం ఒక చిన్న ఒక బెడ్ ఉండే రూమ్కి. అక్కడి ఇంకా ఇంకా నెక్స్ట్ డే అక్కడ ఉంటే ఇంకా మా వల్ల కాదు, మా సగం బడ్జెట్ అక్కడే వెళ్ళిపోయింది. మొత్తం ట్రిప్ ఇరవై వేలు అనుకుంటే మాకు మేము కొంచెం ఎక్స్ట్రాగా షాపింగ్ అంతా చేసాం టెన్ థౌసండ్కి. అది కాకుండా ఇంకా ఇంకా ట్వంటీ థౌసండ్లో ఇక్కడే వెళ్ళిపోయింది సెవెన్ థౌసండ్. ఇంకా త్రీ థౌసండ్ మేము పెట్రోల్ అనుకున్నా కూడా ఇంకా అక్కడికే అయిపోయింది ట్రిప్. మేము ఇంకా స్పెండ్ చేయాలనుకున్న అమౌంట్ ఇంకా ఎక్స్ట్రా బర్డెన్ అయిపోయింది మాకు. దాని తర్వాత అక్కడి ఇంకా నేరుగా గంగోత్రికి వెళ్ళి లగేజ్ అక్కడే బయట పెట్టించి వాళ్ళతో, సో అక్కడి ఇంకా తీసుకొని వెళ్ళి గంగనాని అని ఒక ప్లేస్కి వెళ్ళాం. గంగనాని వచ్చి హాట్ స్ప్రింగ్స్ ఉంటుంది, అంటే భూమి లోపల నుంచి వేడి నీళ్ళు వస్తాయి. నా లైఫ్లో నేను ఏదైనా ఒక ఫైవ్ మూమెంట్స్ని పిక్ చేసుకోమంటే బెస్ట్ మూమెంట్స్ని దీన్ని టాప్ త్రీలో పెడతాను. ఆ రోజుకి ఆ వాటర్, ఆ బాత్ అసలు నా లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ నాకు ఇచ్చింది. ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కోసం నేను ఆ హోల్ ట్రిప్ని నేను కన్సిడర్ చేసుకుంటా. ఆ ముందు స్పెండ్ చేసిన అమౌంట్ మొత్తం అక్కడితో వెళ్ళిపోయింది ఆ మూమెంట్ గురించి. సో బ్యూటిఫుల్గా ఉండింది గంగానల్లో మొత్తం. అండ్ అక్కడి నుంచి అక్కడి ఇంకా మళ్ళీ రిషికేష్ రావడానికి చాలా చాలా ఈజీగా, చాలా అసలు ఫ్రెష్ మైండ్తో, చాలా అసలు ఎనర్జెటిక్గా బయలుదేరి వచ్చాం. మధ్య మధ్యలో ఈ ఏమంటారు వాటిని, మౌంటైన్లో మనకి దారులు పడిపోతుంది కదండి, ఓకే పేరు గుర్తు రావడం లేదు, బట్ యా సో అలాంటివన్నీ జరిగాయి. బట్ ఆ ట్రిప్లో మాత్రం ఆ ఆ ఒక్క పార్ట్ ఏదైతే ఉందో ఆ వేడి నీళ్ళ స్నానం, అది మాత్రం మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. అక్కడి నుంచి ఉత్తరకాశీకి వచ్చాం, టెంపుల్ విజిట్ చేసాం, టైం స్పెండ్ చేసాం, చాలా చాలా బాగా జరిగింది ఆ ట్రిప్. ఓన్లీ ఒక్కటి ఏంటంటే ఆ రోజు నైటు చిన్న తప్పిదం వల్ల రీచ్ కావడం లేట్ కావడం వల్ల ఇన్సిడెంట్ అనేది జరిగింది. అప్పటి నుంచి నేను ఇంకా కొంచెం ఏ డెస్టినేషన్కి వెళ్ళాలన్నా ఫస్ట్ మొత్తం చెక్ చేసుకొని కొంచెం ఒక ఎక్స్ట్రాగా టూ అవర్స్ దానికి యాడ్ చేసుకొని అప్పుడే నేను స్టార్ట్ అవుతున్నా. ఈ ఇకపై నుండి అలాంటి మిస్టేక్స్ జరగకూడదు, ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయకూడదు అని చెప్పి చాలా చాలా కరెక్షన్స్ అన్నీ చేసుకున్నా. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకవేళ ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ ఎప్పుడన్నా వెళ్తే కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అప్పుడు నాకు అంత ప్లానింగ్ కూడా అవసరం లేదనిపించింది. ఏదో ఆత్రాత్రంగా ఆ మూమెంట్లో వేరే వేరే వాటిపైన ఏమంటారు బైక్ తీసుకోవడము, అది ఎలా వెళ్ళడం, ఈ స్టే ఎలాగ అక్కడ, వీటిపైన నేను తప్ప అక్కడ కరెక్ట్గా రీచ్ అవుతామా లేదా, ఎలా ఉంటుంది ఆ రోడ్స్, ఇది ఎవరికి అంత ఈజీగా చెప్పలేకపోయినారు అక్కడ ఉండేవాళ్ళు కూడా. ఎందుకంటే వింటర్ టైంలో ఎవరు వెళ్ళరు అటు సైడు. అండ్ చాలామంది అయితే అసలు క్లోజ్ అయిపోయి ఉంటుంది హర్షిల్, స్నోఫాల్ వల్ల క్లోజ్ చేస్తారు, మీరు వెళ్ళలేరని చెప్పారు. దాదాపు ఒక థర్టీ కిలోమీటర్స్ ముందు వరకు కూడా మాకు అదే చెప్పారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత స్నోఫాల్ ఆ రోజే పడింది వెళ్ళిన రోజు. I mean like అది స్టార్ట్ అయ్యింది. జస్ట్ నేను అక్కడ టూ డేస్ ఉండి వచ్చిన తర్వాత next to next day close చేస్తారు మొత్తం. అప్పుడు అంటే I mean like న్యూస్లో అంతా వచ్చింది. ఎక్కువ స్నోఫాల్ దాని తర్వాత జరిగింది. లక్కీగా మేము వెళ్ళినప్పుడు లేదా వెళ్ళినప్పుడు కానీ అది జరుగుంటే ఇంకా చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము. ఎందుకంటే అక్కడ నైట్కి అక్కడ రీచ్ అయ్యి అక్కడ క్లోజ్ చేస్తానని తెలిస్తే వెనక్కి రిటర్న్ రావడానికి ఎక్కడికి రావాలి, ఎక్కడ స్టే చేయాలి కూడా తెలియదు. ఆల్మోస్ట్ అన్ని విలేజెస్ మొత్తం అంతా అక్కడ ఖాళీ చేసుకుని వాళ్ళు కొంచెం
ఈ చిన్న కార్లు ఆటోలు దారుణం అసలు వీళ్ళు స్కూటీలు తోలుకునే లాగా ఉంది వీళ్ళంతా.
వెళ్ళిపోయారు. అంటే I mean off season, so hotels లేవు, స్టేస్ లేవు, ఏం లేవు అప్పుడు. ఆ టైంలో రన్నింగ్ ఏం లేదు. ఎందుకంటే గంగోత్రి అనేది ఒక పవిత్ర స్థలం.
ఈ చేతుల్లో పట్టుకుని అట్లే కొడతారు వీళ్ళు.
అక్కడికి శివరాత్రి నుండి దీపావళి వరకు మాత్రమే వెళ్తారు.
ఈ కార్లు కూడా వాడు చూడండి, అద్దాలు మూసుకొని చూసుకోరా.
దీపావళి తర్వాత తను క్లోజ్ చేస్తారు. మళ్ళీ శివరాత్రి వరకు ఎవరు ఉండరు అక్కడ గంగోత్రిలో అయితే. ఒక చిన్న ఆశ్రమం ఉంది, ఒక పది మంది జనాలు ఉన్నారు. మామూలుగా అయితే ఒక రెండు వేలు మూడు వేల మంది ఉంటే దాంట్లో పది మంది మాత్రమే అప్పట్లో కనిపించినారు.
ఎక్కడన్నా కార్కి అద్దాలు మూసుకుని ఎలా పోయానని బైక్ అర్థంగా తలపిచ్చుకునేవాడిని.
మొత్తం ఫ్రోజ్ అయిపోయింది ఆ లేక్ మొత్తం.
అది
ఆ వీడియోలు నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి. అండ్ అప్పట్లో నేను ఇన్స్టా త్రీ సిక్స్టీలో తీశాను కాబట్టి ఈ అకౌంట్లోనే మీరు కొంచెం పాత వీడియోస్కి వెళ్తే మీకు కనిపిస్తాయి అవి త్రీ సిక్స్టీ వీడియోస్.
వీడేదో ఫోన్ ఏదో మాట్లాడుతున్నాడు, ఏందో వీడు అర్థం కాదు.
దాంట్లో మీరు గంగనానివి కానీ గంగోత్రివి కానీ వీడియోస్ ఏవైతే తీసామో అవన్నీ దాంట్లో కనిపిస్తాయి. బైక్ మేము తీసుకున్న హిమాలయన్స్ పైన రైడ్ కూడా ఉన్నది దాంట్లో. సో చూడండి మీకు కానీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందంటే. అండ్ ఇక్కడ నుంచి నేను జస్ట్ నేను నార్మల్గా క్యాషువల్గా ట్రాఫిక్లో క్రూజ్ చేసుకుని వెళ్ళిపోవడమే. నేను అంత హరిహరిగా డ్రైవ్ చేసే రైడర్ని అయితే కాదు, కొంచెం ప్రశాంతంగానే వెళ్తాను చూసుకొని చూసుకొని. దానివల్ల కొంచెం బైక్ కూడా నాకు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలి. ఇబ్బంది ఇబ్బందిగా ఉంటే నేను వెళ్ళను. కొంచెం నిదానంగా ఉన్న వెయిట్ చేసిన వెళ్తాను తప్ప ఆత్రాత్రంగా వెళ్ళి ఇంకొకరికి ఇబ్బంది పెట్టేలాగైతే వెళ్ళాలనుకోను. కొంచెం ఇండికేటర్స్ ప్రాపర్గా యూజ్ చేసుకొని చూసుకొని చూసుకొని వెళ్తాను. అండ్ ఎస్పెషల్లీ ఈ type of bumper to bumper ట్రాఫిక్లో శాడిల్ బ్యాగ్స్తో పెద్ద తలకాయ నొప్పి. ఎవడో వేరే వాడు వచ్చిన పక్కన నిలబడతాడు, లేదా మనమే ఆ సందులో వెళ్ళడానికి ట్రై చేస్తే అక్కడ ఇరుక్కుంటాం. దీనివల్ల నాకు ఇప్పటికైతే ఒకే ఒకసారి జరిగింది. ఫస్ట్ టైం నేను శాడిల్ బ్యాగ్ చేసుకొని బంపర్ టు బంపర్లో వెళ్ళినప్పుడు మాత్రమే ఒక కార్కి టచ్ అయింది. స్క్రాచెస్ లేదు, ఏం లేదు, కొట్టలేదు వాడికి. జస్ట్ ఆ కార్కి అలా టచ్ అయ్యింది. వాడు కార్ లోపల నుంచి సౌండ్ విని ఏదో అయిపోయింది అనుకున్నాడు. వానికి చెప్పిన రిలాక్స్, జస్ట్ బ్యాగ్ మాత్రమే టచ్ అయ్యింది.
ఫస్ట్ ఇక్కడ అసలు ఏమి ఉండదు అసలు, పనికిరాని రీజన్ కూడా ట్రాఫిక్ అది.
బ్యాగ్ కూడా సాఫ్ట్గా టచ్ అయ్యింది, అదేమి స్క్రాచెస్ పడేలాగా టచ్ కాలేదు. సో వాడు కూడా ఇంకా వాడు ఏమనుకున్నాడో ఏమో తెలీదు, మూవింగ్ ట్రాఫిక్ కాబట్టి వెళ్ళిపోయింది.
చిన్న బయటికి పోయిందో
వాడు కూడా మళ్ళీ ఆపి ఏదో దాన్ని సీరియస్గా తీసుకోలేదు. సో ఇది ఈ వ్లాగ్లో నేను మెయిన్ చెప్పాలనుకున్నది. కానీ ఇంకా నేను జస్ట్ ఏదైతే రెగ్యులర్గా ప్లే ఉందో అది ప్లే చేసి వదిలేస్తాను. ఇంకా జస్ట్ ఎయిట్ మినిట్స్ మీకు మామూలు ప్లెయిన్ రైడ్ చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much.
ఎంతసేపు అయినా ఈడ లాగేది. హైవేకి వెళ్తే ఇంక అసలు ఫుల్ ఇంకా సఫర్ చేయొచ్చు, కానీ చూసి ఆడికి వెళ్ళలోపే స్నానం పోయేలాగా ఉంది. దీనివల్ల నేను తెల్లారే వెళ్ళింటే బాగుంది అనిపిస్తుంది ఇప్పుడు. ఏం ఆలోచిస్తారు మీరు? అది ఏం దూకుతా వచ్చేది, ఇంకా నా మిస్టేక్ తెలిసిపోయింది, ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా దూకుతా వచ్చేది. కార్ని ఎగరేసుకుంటే పైకి రావాలి. అన్నా లెఫ్ట్ అన్నా పో, రైట్ అన్నా పో అన్నా. ప్రతిసారి ముందరకు ఓవర్టేక్ చేస్తున్న వస్తాడు, పోడు యాడికి. లే చెయ్యి ఇరిగిపోయినా వాడు పెట్టుకుని అంతే. యూటర్న్ దగ్గర ఇంకా ట్రాఫిక్ జామ్ మొత్తం, అసలు ఏముండదు. ఇట్లా అడ్డంగా పార్క్ చేసేవాళ్ళు యూటర్న్ జీవితంలో ఇండికేటర్ లేదు వీళ్ళది. తమిళనాడు రిజిస్ట్రేషన్ చూస్తేనే చూడు, లేడీస్ కన్నా ఎక్కువ డేంజరస్ డ్రైవింగ్ ఇది. సిగ్నల్ లేకోకుండా పోయేది. పక్కనకి చూడరు, అటు సైడ్ చూడరు, ఇటు సైడ్ చూడరు, అల్లరి కొడుకులు అంతే. స్కిప్ రోడ్ కారు కన్నా ఇంకా ఎక్కువగా పోతాయి.
ట్వెల్వ్ స్టార్ట్ అయ్యా ట్వెల్వ్ ఫార్టీ అయింది, సిక్స్ కిలోమీటర్స్ కూడా రాలా. అది తక్కువ ఉంది ట్రాఫిక్. ఇమాజిన్ చేసుకోండి మీరే, ఒకవేళ నార్మల్ డే లాగా ఫుల్ ట్రాఫిక్ ఉండేది పరిస్థితి అని. అంతే మన బతుకు ఎప్పుడు రా రే సరిగ్గా పోతుంది. వాడు చూడండి మన బతుకు. టిప్పర్ వాళ్ళు వచ్చే స్పీడ్కి ఉంటామో పోతామో కూడా అర్థం కాదు.
మ్యాక్సిమం ట్రాఫిక్ తక్కువే ఉంటుంది. మీరు నేనంతా చూస్తున్నప్పుడు ఈ ట్రాఫిక్ అంటే ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఇలా ఉంటుంది.